నెల్లూరు V.R కళాశాలలో చదివిన పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం కోలాహలంగా సాగింది. 1978-81 సంవత్సరంలో డిగ్రీ పూర్తి చేసి వివిధ రంగాల్లో స్థిరపడిన వారంతా ఓ చోటకు చేరి పాత జ్ఞాపకాల్ని నెమరు వేసుకున్నారు. 43 ఏళ్ల తర్వాత కలుసుకోవడంతో ఒకరినొకరు ఆత్మీయంగా పలకరించుకున్నారు. విద్యా బుద్ధులు నేర్పిన అధ్యాపకుల్ని సత్కరించారు. అనంతరం V.R కళాశాలకు వెళ్లి అక్కడ రోజంతా ఆటపాటలతో సందడి చేశారు. అక్కడి కళాశాల దుస్థితి చూసి వారు చలించిపోయారు. కళాశాలకు పూర్వ వైభవం తెచ్చేందుకు కృషి చేస్తామని ప్రకటించారు. కళాశాల సిబ్బంది వారికి అభినందనలు తెలిపారు.
43 సంవత్సరాల తర్వాత మేము చదువుకున్న కాలేజ్ క్లాస్మేట్స్ అందరం ఇక్కడ కలవటం జరిగింది. ఈ సంతోషం మా అందరిలో 10-15 డేస్ నుంచి మేము అందరం ఈగర్గా వెయిట్ చేస్తున్నాం. అందరికీ చాలా ఆనందంగా ఉంది ఈరోజు ఈ విధంగా కలవటం. ఇదే విధంగా ఎవ్రీ ఇయర్ మేము కలవాలనుకుంటున్నాం.
1978 నుంచి 81 వరకు మేము డిగ్రీ చదివాము. ఇప్పుడు వచ్చి క్యాంపస్ వస్తూ ఉంటే చాలా బాధేస్తుంది. పచ్చిగా చెప్పాలంటే కడుపు తరుక్కుపోతూ ఉంది. ఎంతోమంది ఉన్నతుల్ని, గొప్పవాళ్ళని తీర్చిదిద్దిన ఈ కాలేజీ ఈరోజు ఇట్లాంటి దీనస్థితిలో ఉండడాన్ని మేము తట్టుకోలేకపోతున్నాము. మా గెట్ టుగెదరు మేమేదో కలిసి ఆనందిస్తున్నాం అనేది పక్కన పెడితే దీనికోసం ఏదైనా చేయాలని ఇప్పుడే నిర్ణయించుకున్నాము. ఈ కాలేజీని తిరిగి మళ్ళా పునరుద్ధరించి మధ్యతరగతి కంటే తక్కువ ఉండే వాళ్ళకి అత్యున్నతమైన విద్యను అందించిన ఈ సంస్థ మళ్ళా ఓపెన్ కావాలని మేము కోరుకుంటూ ఉన్నాం.
ఏదైతే ఎయిడ్ గత ప్రభుత్వం రద్దు చేసిందో ఈ విద్యా సంస్థలకి ప్రభుత్వం ఇస్తున్న ఎయిడ్ని తిరిగి కొనసాగించాలని, ఎయిడ్ కొనసాగించి మొత్తం తరగతులు మొత్తం కూడా వెంటనే ప్రారంభించే విధంగా తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా మేము మనవి చేస్తా ఉన్నాం. మన జిల్లాకు సంబంధించిన మంత్రివర్యులు ఇద్దరు, రామనారాయణ రెడ్డి గారు, గౌరవ మంత్రివర్యులు నారాయణ గారు, వారిద్దరు కూడా ఈ విషయాన్ని ప్రత్యేకించి శ్రద్ధ తీసుకుని ఈ యొక్క విద్యా సంస్థలకి అవసరమైన ఎయిడ్ని ప్రభుత్వం వైపు నుంచి ఇప్పించేందుకు తగిన చర్యలు తీసుకోవాలని మేమంతా కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.